హాయ్ హలో ఫ్రెండ్స్, ట్రెండింగ్లో ఉన్న ఉప్పా ట్రీస్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. మేము హుకుంపేట నుంచి అయితే వెళ్తున్నాము. హుకుంపేట నుంచి ఉప్పా ట్రీస్కి వెళ్ళటానికి 23 కిలోమీటర్స్. ఉప్పా ట్రీస్ మరెక్కడో కాదండి, మన అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం ఉప్పా విలేజ్ నుండి 4 కిలోమీటర్స్ దూరంలో బంగారం గరువు విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి 100 మీటర్స్ దూరంలో ఉప్పా ట్రీస్ వస్తుంది. మీరు కూడా వచ్చి విజిట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్ట్రైట్గా వెళ్ళాలి. అటు వెళ్తే అరకు వ్యాలీ, ఇటువైపు నుంచి ఉప్పాకైతే వెళ్తాము. ఇప్పుడు మనం ఉప్పా దగ్గరికి అయితే వస్తాము. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి ఉప్పా ట్రీస్కి వెళ్ళటానికి. ఉప్పా నుంచి రోడ్డు అయితే బాగోలేదండి, రాయలన్నీ బయటకు వచ్చేసింది. మాకు వెళ్ళటానికి కొంచెం కష్టంగా అనిపించింది. ఊరు పేరు నూర్పురాయండి. ఆ ఊర్లోని చాలా పెద్ద రాయలు అయితే ఉన్నాయి. మనం ధాన్యం నూర్చుకుంటాం కదా, మనకు కళ్ళాలు ఎలాగో వీళ్ళకు ఆ రాయిలు ఎలాగనమాట. అంత పెద్ద రాయలైతే ఉంది ధాన్యం నూర్చుకోవడానికి. అందుకే ఆ ఊరికి నూర్పురాయి అని పేరు వచ్చింది. Hi hello friends, welcome to my channel. మనమైతే ఉప్పా ట్రీస్కి వచ్చామండి. ట్రెండింగ్లో ఉంది కదా, చూడండి బ్యాక్ సైడ్ నుండి మనమైతే వచ్చేసాము. లోపలికైతే ఎంటర్ అయిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్? మనము లోపలికి వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలి. మేము 7 మెంబర్స్ వెళ్ళాము. ప్రతి ఒక్కరికి 20 రూపీస్ అయితే తీసుకున్నారు టికెట్.
ఏ 50 అంటే 50 ఇవ్వు, 50 ఇవ్వు.
వావ్, చూసారా ఎంట్రన్స్ లోనే మనకి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూసారా ఉప్పా ట్రీస్. ఫాలో అయిపోండి.
వావ్, చూసారా ఎంత కలర్ఫుల్ గా ఎంత బాగుంది కదా, చూడండి ఒకసారి. బాగుంది బాగుందండి.
చూడండి మా బ్యాచ్ మొత్తం అంతా ఇక్కడే ఉన్నాము. హాయ్ చెప్పండి.
చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూసారా. ప్లేస్ మొత్తం చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి చూడండి సన్ రైజెస్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఈ రెయిన్బో కలర్స్ అన్నీ పోయి అవి పువ్వులుగా అయితే అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఆయిల్గా కూడా చేసుకుంటారంట. ఆయిల్ని గుడికి వాడతారు, అలాగే వాళ్ళు తలకు రాసుకోవడానికి కూడా వాడతారని చెప్పారు. చూడండి ఎంత పెద్ద చెట్టు చూడండి. చూడండి సన్ రైజెస్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఈ చెట్టుకి 100 ఇయర్స్ ఉంటాయని విన్నాను, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ ఒక్క చెట్టు ఆధారంగా ఇక్కడున్న చెట్లు మొత్తం వచ్చాయి. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో.
చూడండి ఎంత పెద్దగా ఉందో.
అది జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవ్వదురా. లెన్స్ మార్చే. దీంతో వచ్చే యాక్యురసీ దాంతో రాదు మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షార్ట్ ఫిలిం అయితే తీస్తున్నారు.
మమ్మీ ఆగే.
ఒకటి.
మరి కరెంటు కూడా
డెవలప్ మండ్రు.
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరేంటి?
పరవేణి రాంబాబు. మా ఊరు
ఇది ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది?
ఇది 17 శతాబ్దం నుండి ఉంటుంది. 17 అప్పటి నుండి మా తాత వాళ్ళు ఇంకా ముందు తరాల నుండి దాకా ఉంది ఇది. అప్పుడు ఎలా జరిగిందంటే కానీ సోళ్ళు జల్లారు మేడం. ఈ గరుకి సోళ్ళు జల్లితే అప్పుడు ఈ రకసి ఒక రూపం అంటే ఒక పక్క పురుగులు అయ్యి ఒక పక్క మనిషి రూపంగా వచ్చేట సాధు వస్తే అమ్మ మాకు భోజనం పెట్టండి అన్నారు. అప్పుడు మరి ఇది గరుకి తీసుకెళ్తారు కదా భోజనం, అప్పుడు ఇచ్చినప్పుడు అప్పుడు తీసుకెళ్తే భోజనము అడిగితే ఇవ్వలేదు గరుకి. ఇంకొక ముందు గరుకి వెళ్తే ఆవిడ భోజనం పెట్టింది. పెడితే ఆ గరుకి బంగారం పండింది. అందుకే మా ఊరి పేరు బంగారం గారు.
ఈ దేవుడి పేరేంటి?
గూనలమ్మ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
ఈ చెట్లు మరి మాకు ఇప్పుడు దాకా మరి చాలా అది సమస్య అవుతుంది. మరి ఈ సంవత్సరమే డెవలప్ అయింది. కాకపోతే అప్పటి నుండి ఉంది, కానీ ఎవరు ఇలాంటి వారు రాలేదు కాబట్టి ఇలాంటి
50 అప్పుడు తాత ముత్తాతలు ఉన్నప్పటి నుంచి ఉంది.
ఈ మధ్యలోనే వస్తున్నారు.
ఈ మధ్యలో ఇలాగ ఈ ఛానల్ వాళ్ళు వచ్చి కొద్దిగా డెవలప్ అవుతుంది ఇది పెట్టేసి. లేకపోతే మాకు అప్పుడు నుండి ఉంది. అప్పుడు కూడా విలేకరులు కూడా వస్తారు, కానీ పెద్దగా వారు ఎప్పుడు పెడతారు ఏ టైంకి ఎవరు చూడరు కదా, అలాగా డెవలప్ అవ్వలేదు. ఈ సంవత్సరం కొద్దిగా డెవలప్ అయింది అనమాట. ఈ చెట్లు ఉప్ప చెట్లు అంటారు. ఇది ఆయిల్ తయారవుతుంది అనమాట. నెక్స్ట్ మంత్ ఫ్లవర్స్ వస్తుంది, అది ఆయిల్ తయారవుతుంది. అది ఇప్పుడు గుడికి మేము వత్తి పెడుతున్నాం ఆయిల్తోనే. మళ్ళీ నూనె కూడా రాసుకుంటాం ఆయిల్.
ఈ చెట్లోని కలర్స్ ఆకులు ఒక నెలలోనే ఉంటుంది.
ఇదే నెలకు ఉంటుంది మేడం, ఈ నెలకు ఉంటుంది. ఈ నెల ఒక్క నెలకు ఉంటుందిలే. ఇప్పుడు నెక్స్ట్ మంత్ దేంటి బ్లూ కలర్ వచ్చేస్తుంది, ఆకుపచ్చగా వచ్చి అలా ఉండిపోద్ది. దానికి మళ్ళీ ఇప్పుడు ఫ్లవర్స్ వస్తుంది, దాని తర్వాత మరి పిక్కలు వస్తుంది.
ఆ తర్వాత కాయలు వస్తాయి, పిక్కలు వస్తుంది. ఆ తర్వాత
అది సేమ్ మనకి సోళ్ళు కోసే టైంకే మళ్ళీ పిక్కలు రాలుతుంది అనమాట. అది ఎప్పుడైతే అప్పుడు రాలేదు. మళ్ళీ
మనం ఈ పిక్కలు తీసుకొని వేరే ప్లేస్లో వేస్తే వస్తుందా?
వేరే ప్లేస్ కూడా రాదు మేడం.
రాదు.
ఇక్కడ మట్టి తీసుకెళ్ళి ఇది దేవుడు, అప్పుడు దేవుడు శాపం కదా ఇది.
ఆ దేవుడు ఆహ్వానించుకున్నది ఇది, వేరే దగ్గర అవ్వదు.
మళ్ళీ అంటే పుట్టినా సరే కానీ ఎక్కువ రోజులు ఉండదు, ఉంటుంది మీ దగ్గర మీ అభిమానానికి బతుకుతుంది.
పుట్టినా చనిపోద్ది.
కాకపోతే కొన్ని రోజులు పోతే అది అలా చనిపోద్ది అంతే. ఇది ఎక్కడ బతకదు, ఇక్కడే. మేము కూడా ఈ కొన్ని ప్లేస్ ఖాళీ ప్లేసులు కూడా జల్లేం అవ్వననేసి, కానీ జల్లేం కానీ నాటట్లేదు.
మా ఊర్లో కూడా బతకదు,
ఆదాయ పుట్టి ఆదాయ నాటిన దగ్గరే ఉంటుంది అలా అనమాట.
మా ఊర్లోనే అవ్వదు, ఇక్కడే.
అవ్వాలి అలాగైతే ఇదే మేము మా టోటల్ మరి కాపులేట్ ఉంచడానికి ఇదే వాడదాం కదా. ఆల్రెడీ ఇప్పుడు మన పద్మపురం గార్డెన్ ఉంది కదా అరకువేలు, అక్కడ కూడా తీసుకెళ్ళారు. ఒక 2000 బుట్టకు నింపించాము ఆల్రెడీ, కానీ అక్కడ కూడా అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తీసుకెళ్ళారు, ఆ వాళ్ళు కూడా అవ్వలేదు అంటున్నారు మరి అదనమాట.
ఓకే, thanks అండి.
ఇది మే నెలకి పండగ అవుతుంది మన మోదకొండ పండగ టైంకి. ఒక్కొక్క ఇంత పాములు కూడా ఆ పాములు ఎక్కడ ఉంటాయో తెలియదు.
రంగురంగుల చెట్లే దేశం చెట్లు చూడాలి.
పాములు చాలా సార్లు చూస్తాను నేను, మట్టుకొని కూడా వెళ్తాను దానికి, కానీ
అతను చెప్పింది కొంచెం అర్థం అవ్వట్లేదని నేను చెప్తున్నాను. ఆ ప్లేస్లోని చాలా పెద్ద పాములు ఉన్నాయి, అవి కూడా కలర్స్ కలర్స్ పాములు ఉన్నాయని అతను చెప్తున్నాడు. అవి ఎవరికైనా ఎదురుపడ్డా ఏమీ అనవని చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా అతను చెప్పింది. మనము ఇక్కడ ఆ పిక్కలు తీసుకొని వేరే ప్లేస్లో వేసిన మొక్కలంటే రావంట. కనీసం ఈ పక్క ఊర్లో వేసినా రావట్లేదు. అది ఈ గరువులోనే ఈ ప్లేస్లోనే ఈ మొక్కలైతే వస్తుంది. విన్నారు కదా, చాలా విచిత్రంగా ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, గుడి బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంది, ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందండి ప్లేస్ అంతా.
గూనాలమ్మ తల్లి దేవుడు.
అంతా తుఫాను వస్తే ఇలా అయిపోయింది అక్క. ఈ గడ్డంతా మూలికలు మరి ఇవన్నీ లాగా అదే తపేలలాగా ఉండింది అక్క ఇక్కడ. కాకపోతే ఇలా అయిపోయింది, తుఫాన్లాగా వచ్చేసింది కదా పైన. సేట అదే కుండ రూపంగా ఉండేదన్నమాట. గూనలమ్మ గూన, అదే గూన అంటారు కదా, మీకు తెలుసో తెలీదో, తపేల రూపంగా కుండ, మేము గూన అంటాము దాన్ని.
ఆ! ఆ! కుండ. ఆ! హ్మ్.
అదే దాని రూపంగా ఉండి అచ్చంగా అలాగే ఉండేది సేమ్.
హ్మ్.
మరి అది కూడా దేవుడు వాడుకునేదట అప్పట్లో.
హ్మ్.
అన్ని పత్రాలు అవన్నీ ఉండేదట, కానీ అప్పుడు పోయాయి మరి తాత ముత్తాతల కాలం కదా.
ఆ!
ఇప్పుడు మేము పుట్టే మాకు పెద్దగా తెలియదు, వాళ్ళు మాట్లాడుకుంటే మాకు తెలుసు అదన్నమాట.
అవును. హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంటే చేటల్లాగా కుండల్లాగా ఉండేవంట. అంటే వరదొచ్చి మొత్తం అంతా ఇలా అయితే కొట్టుకుపోయింది.
కొట్టుకుని పోయింది.
అందుకే చిన్న చిన్నగా అయితే కనిపిస్తుంది చూడండి.
వాటర్ అక్కడి నుంచి వస్తుంది కదక్క? పైనుంచి వస్తుంటది.
ఈ ఊర్లో వాళ్ళు ఈ ఊట నీళ్ళే తాగుతారు. చూడండి, పైప్ కూడా వేసి ఉంచారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి కలర్స్ కలర్స్గా మారుతాయి రెయిన్బో కలర్లోని. ఇప్పుడైతే కొంచెం వైట్గా అయిపోతుంది. ఇది ఈ జనవరి అయిపోగానే ఇది గ్రీన్ కలర్లోకి మళ్ళీ మారిపోయి మనకు ఫ్లవర్స్ అయితే అయిపోతుందంట. ఈ ఉప్పా ట్రీస్ చూసారు కదా, ఈ ఉప్పా ట్రీస్ మొత్తం 16 ఎకరాల్లోనైతే ఉంది. చూడండి లోపల అంతా చూసారు కదా వీడియో, చాలా బాగున్నాయి మొక్కలన్నీ.
అయితే ఉప్పా ట్రీస్ దగ్గరకు వచ్చి చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది చూడండి. చాలా చాలా జనాలు కూడా ఉన్నారు.
చాలా ట్రెండింగ్గా వీడియోస్ కూడా వస్తున్నాయి, మీరు చూస్తున్నారు కదా వీడియోస్. చూడండి, నేను ఇక్కడ కాయలు అయితే తీసాను. ఈ ఉప్పా ట్రీస్ పిక్కల్ని, పిక్కలు అయితే ఇలా ఉంది. కాయలు చూడండి ఎంత బాగున్నాయో ముద్దుగా, చూసారా? ఓకే,
చూడండి చాలా వెహికల్స్
చూడడానికి చాలా మంది.
చూడ్డానికి చాలా మంది అయితే వస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఉప్పా ట్రీస్ చూసారు కదా, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. మీరు కూడా ఇక్కడికి వచ్చి చూసేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.